హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో బంగాళదుంప కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. బంతుల్లో ఎక్కువ ఈ కర్రీనే ప్రిపేర్ చేస్తారు. అది ఎలాగ ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ నేను మూడు వందల గ్రాముల బంగాళదుంపలు తీసుకొని కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. మూడు విజిల్స్ హై ఫ్లేమ్లో వస్తే సరిపోతుందండి. ఆ తర్వాత బంగాళదుంపలు చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బాగా చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోకండి, కూర అనేది చిదురైపోతుంది. ఇలానే వీడియోలో చూపించిన విధంగానే ముక్కలుగా కట్ చేసుకోండి. దీంట్లో కారం వాడమండి, పచ్చిమిర్చి పేస్టే వాడతాము. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మూడు వందల గ్రాముల బంగాళదుంపలకి ఏడు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఆ పచ్చిమిర్చి ఎక్కువ మంటలేదు. అలాగే కొంచెం అల్లం, ఒక ఎల్లిపాయది రెబ్బలు, అలాగే జీలకర్ర కూడా కొంచెం తీసుకొని పచ్చిమిర్చిని ముక్కలుగా దుంచుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలను కూడా రెండు పొడవుగా చీలికలుగా కట్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం, ఎల్లిపాయలు, జీలకర్ర, అలాగే రుచికి సరిపడా కల్లుప్పు కూడా కొంచెం వేసుకొని కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. బాగా స్మూత్ పేస్ట్ లాగా అయితే వద్దండి, నేను వీడియోలో చూపించిన విధంగా కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసుకోవాలండి. పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ హాఫ్ స్పూన్ కాడికి వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. తాలింపు మొత్తం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని అందులోనే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో పావు స్పూన్ పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా వేగే వరకు వేయించుకోవాలండి. సాల్ట్ మనం ముందే వేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ ఏమీ వేయనవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పచ్చిమిర్చిలోని పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అది పచ్చివాసన పోయి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ టైంలో వన్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలదిప్పుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలదిప్పుకోవాలండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
హై ఫ్లేమ్లో పెడితే పచ్చిమిర్చి తొందరగా మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బంగాళదుంపల్లోకి ఈ పచ్చిమిర్చి వేస్ట్ అంత పట్టేటట్టు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలదిప్పుకొని సర్వ్ చేసుకోవటమేనండి. క్యాటరింగ్ స్టైల్లో బంగాళదుంప కర్రీ అనేది ఎలా చేయాలో చూసారు కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా వచ్చు, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి నా వీడియోకి ఒక చిన్న లైక్.